అత్తయ్య, హార్లిక్స్ తీసుకోండి.
చూడమ్మా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
ఎవరంటారంటే గీత, నీ చెల్లెలు రాధా. రాధ
నా చెల్లెలా?
నీ చెల్లె, మర్చిపోయావా? కుక్క పిల్ల, పురుడు, ఫోను, ఆ ఆ రాధే ఈ రాధ, సాక్షాత్తు నీ చెల్లెలు.
అవునవును, నా చెల్లెలే. నేనే మర్చిపోయాను అత్తయ్య.
చెల్లెలు మర్చిపోవడం ఏంటమ్మా, మరీ సోద్యంగా ఉంది.
మర్చిపోవడం అంటేనమ్మా, ఇది మామూలు మర్చిపోవడం కాదమ్మా. అసలు ఏం జరిగిందంటేనమ్మా, ఇక్కడికి వచ్చే ముందు వీళ్ళిద్దరూ చేరి విషయం తగదబడి ఇద్దరు మాట్లాడుకోవడం మానేసి మూతి ముడుచు కూర్చున్నారు. అది విషయం.
ఈ విషయాలన్నీ నీకెలా తెలుసురా?
నాకెలా తెలిసింటే రాజు చెప్పిందమ్మా.
నేనేం చెప్పలేదు. చీరల గురించి గొడవ పడ్డానికి నేనేమైనా అమ్మమ్మలా చీరలు కట్టుకుంటానా?
నువ్వు చెప్తే గీత చెప్పింది.
నేను మాత్రం మొగరా ఇలా గొట్టం మాటలు వేసుకుంటున్నారా?
గొట్టం పెయింట్లో రెండో ప్లస్ రెండు నాలుగునే.
చాలా బాగుంది మీ అక్క చెల్లెలు గొడవ.
ఈ గొడవలు మామూలేనమ్మా, వీళ్ళిద్దరూ బాత్రూంలో రోజు గొడవ పడతారు.
చాలే,
అబ్బా సారీ అమ్మా, ఇలాంటివి మా అమ్మకి నచ్చవు.
ఏమిటి నీ దబాయింపు? అసలు ఇంట్లో ఉండడానికి నువ్వెవరు?
ఆ మాట్లాడడానికి నువ్వెవరు?
నేను ఈయన కాబోయే భార్యని.
నేను మా అత్తగారు కాబోయే కోడలు.
బాగుందండి వరుస. అసలు మీరిద్దరు నిజంగానే సౌతులా బాగాడుకుంటున్నారే. ఆ రాధ, నీ గీతం చెప్పానే దేవుడే. రాధ, ఏమిటి రాధ వాచ్మెన్ లాగా అడ్డంగా ప్రచారం చేస్తున్నావు?
ఇవాళ మీరు మా చెల్లెలు గారిని తీసుకొచ్చారు కదా, పాప ఆవిడ గారికి ఏం కావాలన్నా వెంటనే తీసుకొచ్చి ఇవ్వడానికి ఇక్కడే పాలకాస్తున్నాను.
అవును. అప్పుడే అక్కర్లేదు రాధ, గీతం గురించి నువ్వు మరీ అంత శ్రమపడాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా శ్రమపడటానికి, నువ్వు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు.
నా గురించి మీరేం వరి అవనక్కర్లేదు, మీరు వెళ్ళి పడుకోండి.
ఓ ఎస్, పడుకుంటున్నాను అనుకో, కానీ రోజు పడుకోబోయే ముందు పాలు తాగటం అలవాటు.
పాలేగా ఒక నిమిషం తీసుకొస్తాను,
ఒక నిమిషం అక్కర్లేదు, కావాల్సిన టైం తీసుకోవచ్చు, ఈవెన్ గంట అయినా పర్వాలేదు.
ఇప్పుడు తీసుకొస్తాను.
గీత, ఏ మొద్దు,
వస్తున్నా,
ఏమిటా ఏమిటా ముద్దు ఇద్దరు నువ్వు?
పాలు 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 పాలు.
ఓ వచ్చిందండి గంగాడమ్మ. అయ్యమ్మా, ఏం తొందర వచ్చింది, కాస్త నిదానంగా రావచ్చు కదా.
తమరు ఆకలి తట్టుకోలేరు కదా సార్, అందుకని.
తాగుతారులే, ఇక నువ్వు వెళ్ళొచ్చు.
నేను ఎక్కడికి వెళ్తాను? ఇక్కడే చదువుకుంటాను.
ఆగు, చదువుకుని ఏదైనా పరీక్షకు అపియర్ అవుతున్నావా?
అవును, ప్రేమ పరీక్షకి అపియర్ అవుతున్నాను.
ఆ పరీక్ష నేనెప్పుడో అపియర్ అయి పాస్ అయిపోయాను, గానీ ఇక నువ్వు వెళ్ళొచ్చు. వెళ్ళి కాఫీ తీసుకురా.
కాఫీయా? ఓకే.
సారీ, ఎక్స్క్యూజ్ మీ, పాలల్లో కాస్త షుగర్ ఎక్కువైంది.
పిలిచారా సార్? ఆహా, టీయా?
ఈసారి కాస్త షుగర్ తగ్గించిపోయి టీ తీసుకురండి.
Okay.
Excuse me, you take your time and also my time.
పిలిచారా sir? No sir, I'll be within a minute.
Amarani,
అసలు మన ఇద్దరి విషయంలో జోక్యం చేసుకోవడానికి ఆ రాధెవరు?
ఇంకెవరు, నేను కావాలని ఏరి కోరి తెచ్చుకున్న కొరివిదెయ్యం. నువ్వు నీ కుక్క పిల్ల పురిటికని ఆ వైజాగ్ వెళ్ళి తిష్ట వేసి కూర్చున్నా చూడు, సరిగ్గా ఆ క్షణంలో ప్రవేశించింది మహాతల్లి. సరే, గతం గతనేస్తే ఒక మంచి ట్యూట్ పట్టుకుంటే ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
సార్
అప్పుడే వచ్చేసింది ఆ దెయ్యం.
వస్తుందని నాకు ముందే తెలుసు. పో, ఇక డ్యూయట్ లేదు, ఇక అన్ని సోలోలే. పో. చల్లని రాజా
రామ్మ మహాతల్లి,
కాఫీ మీకు టీ రెడీ అవుతున్నది.
రెడీ అయిన తర్వాత రావచ్చుగా, తొందర ఏంటి?
ఇక దయచేయి.
దయచేస్తాను కానీ అవును చెల్లి, మన ఇంట్లో ఎన్ని కుక్కలు ఉన్నాయి?
ఎన్నుంటే నీకెందుకు?
మరేం లేదు, మళ్ళీ నువ్వు మంత్రసాని మనకి ఎప్పుడు వెళ్తావా అని.
ఎప్పుడు వెళ్తే నీకెందుకు? అసలు మేము మేము చాలా విషయాలు మాట్లాడుకోవాలి, ఇప్పుడు నువ్వు వెళ్ళు.
నేను వెళ్తే మీరే డేంజర్లో పడతారు.
మాకేం డేంజరు?
ఏమిటా మీ అమ్మగారి గురించి మీకు తెలుసుగా, ఇలా గౌన్లు వేసుకున్న అమ్మాయిల మీద ఆవిడ సదాభిప్రాయం లేదు.
ఓయ్
అందులోనూ మీరు సాక్షాత్ నా చెల్లెలని పరిచయం చేశారు. మీ ఇద్దరు ద్వారం చూస్తే ఆవిడకు అనుమానం వచ్చి మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తుంది.
రైట్, ఇది పాయింటే.
ఊరుకోండి. అత్తయ్య రాగానే అసలు గీత నేనేనని, నువ్వు నా అక్కవు కావని నిజం చెప్పేస్తాను.
నువ్వు నిజం చెబితే మా అమ్మ నా జాయింట్ తీసి వేయించేస్తుంది.
అందుకే మీ ఇద్దరు నాటకం క్లైమాక్స్కి వచ్చే వరకు మీరిద్దరు కాస్త దూరంగా ఉంటే మంచిది.
ఈ మాత్రం దూరంగా ఉంటుంది సార్.
చాలు.
అమ్మాయి గీత,
వస్తున్నాను అత్తయ్య, మీరు కూడా కమాన్.
వెళ్ళి మరి. Good night. Good night.
రండి రండి, చాలు చాలు రండి. అత్తయ్య ఏంటి ఇవాళ నా అవసరం కూడా లేకుండా స్నానం చేశారు?
నీ వల్లేనమ్మా నేను లేచి మనిషినయింది. ఇక మీద నీ అవసరం నాకు కాదు, వాడికి కావాలి.
ఏమిటత్తయ్య ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నారు?
ఈవేళ నా కడుపు పండిన రోజమ్మా, మురళి పుట్టినరోజు.
ఓ హ్యాపీ బర్త్డే అనమాట.
అదేదో వాడికి చెప్పు. ఇంకా అయ్యగారికి తెల్లారలేదనుకుంటాను, వాణ్ణి లేపమ్మా, తలంటి స్నానం చేయమను, ఈ బట్టలు కట్టుకుని రమ్మను.
అలాగే. ఏమండి ఏమండోయ్, లేవండి సార్, లేవండి సార్. శ్రీమాన్ సత్యమూర్తి మురళి గారు, హ్యాపీ బర్త్డే టు you.
ఏంటి ఏంటి ఇవాళ నా బర్త్డే, మర్చిపోయానే.
నేను ఇప్పుడే తెలుసుకున్నాను, మీ చేత తలంటి స్నానం చేయించి ఈ కొత్త బట్టలు తొడిగించాలి. లేవండి.
ఆగు, ఆ పనులన్నీ నువ్వు చేయడానికి వీల్లేదు.
ఏ నువ్వు చేస్తావా?
అవును, నేనే చేస్తాను.
కానీ రూల్స్ ఒప్పుకోవచ్చులమ్మా, అత్తయ్య గారి ఆర్డర్ ప్రకారం ఇవన్నీ నేనే చెయ్యాలి.
నో, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకునేదంటే బోడీ. ఏమండి ముందు మీరు రండి చెప్తాను.
ఆగండి, మీరు మీరు ఒప్పుకుంటే సరిపోయిందా? అసలు వాడిని ముఖ్యుడిని నేను ఉండగా ముందు నేను ఒప్పుకోవాలి కదా అంట.
మీరు రండి రండి, మీరు వెళ్ళడానికి వీల్లేదు.
అమ్మో నాయనో, అమ్మో నాయనో, రామ కృష్ణ రామకృష్ణ రామ,
ఎలా వీల్లేదో నేను చూస్తాను, రండి. వీల్లేదంటుంటే రండి. వీల్లేదు, రండి. వీల్లేదు, రండి, వీల్లేదు.
మీరిద్దరూ నా చేతులు ఇలా ఓడబెరికేశారంటే పూరి జగన్నాథంలో నేను మొండి వాడిని అయిపోతాను. ఇలా ఒక కండిషన్ మీద నేను ఒప్పుకుంటాను.
ఏమిటది?
ఏమిటంటే మీరిద్దరూ పోట్లాడుకోకుండా నన్ను కాట్లాడకుండా ఒకేసారి నాకు అభ్యంగ స్నానం చేయించడానికి మీరిద్దరు సిద్ధపడితే నేను ఒప్పుకుంటాను. Okay
Okay
okay, that's good, that's good.
okay.
మీరు చిరడు పట్టుకోండి. వదలండి.
నూరేళ్లు నిండుగా హాయిగా ఉండాలి బాబు. మురళి, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందిరా. ఎందుకో తెలుసారా? ఇప్పుడే లక్షణంగా మొదటిసారి నువ్వు ఇంట్లో ఉంటున్నావు.
లక్షణం అంటే లక్షణం, ఏ లక్షణం? పంచంలో జారిపోతుంటే
చాలు చాలే, నువ్వు వేసుకునే ప్యాంట్ల కన్నా ఈ పంచ బాగుంది, కావాలంటే పిన్ను పెట్టుకో.
వదిలే.
మురళి, గొప్పతనం ఎవరిదని నాకు తెలుసురా.
అదే
చాలు చాలులే, ఇల్లాలు లక్షణమైంది వస్తే అది తల్లిదండ్రుల గొప్పతనం, ఇంటాయన లక్షణంగా ఉంటే అది ఇల్లాలి గొప్పతనం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఏమా ఏమా నీకు?
ఏమైంది?
ఏం లేదు, జలుబు అత్తయ్య. అత్తయ్య రండి భోంచెదురు గాని.
బాదాం హల్వా చేయమని చేశారా?
ఎప్పుడూ అయిపోయింది అత్తయ్య.
మురళికి బాదాం హల్వా అంటే చాలా ఇష్టం. ఈరోజు వాడి పుట్టినరోజు కదా, అందరు కలిసి భోంచేద్దాం. వాడిని పిలు.
మీ అబ్బాయి గారు ఇంట్లో లేరు అత్తయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో డిన్నర్ ఇస్తున్నారంట, అందుకని అమ్మాయిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు. అదే నా చెల్లిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు.
ఇదిగో వెంటనే వెళ్ళి వాడిని తీసుకురా. వెళ్ళు.
నేను వెళ్ళి పిలిస్తే వాళ్ళు బాధపడతారేమో అత్తయ్య.
వాడు ఇప్పుడు రాకపోతే నేను బాధపడతానమ్మా, నువ్వు వెళ్ళమ్మా. నువ్వు ఆ మరమాట. ఆ అమ్మాయి నీ చెల్లెలే కావచ్చు, కానీ కాబోయే భర్తని ఇంకో ఆడదానితో తిరగనివ్వడం పాలకొండ దగ్గర పిల్లిని కాపలా పెట్టినట్టు. అర్థమైందా? వెళ్ళు వెళ్ళు, తీసుకురా.
మురళి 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 మురళి! అత్తయ్య గారు మిమ్మల్ని వెంటనే ఇంటికి తీసుకురమ్మని చెప్పారు.
నా కాబోయే భర్త నాతో డాన్స్ చేస్తుంటే ఇంటికి రమ్మడానికి నువ్వే వస్తావే?
ఆ మాట నేను అడుగుతున్నాను. అత్తయ్య గారు పర్మిషన్ లేకుండా ఆయనకు తీసుకురావడానికి మీకెంత ధైర్యం?
ఇదిగో ఇంకోసారి ఆ మాట నా ఉంటే పళ్ళు రాలిపోతాయి.
ముందు మీ పళ్ళే రాలుతాయి.
ఇది రాలవంటే చూద్దాం.
రాధా, పది మందిలో నా గీతమే చేసుకుని అవమానిస్తావా? ఏదో ఆపద్ధర్మం కొద్ది గీత స్థానంలో పెడితే అసలు గీతకే పోటీ పడతావా? నువ్వు నటించినందుకు నీ కిరాయి తీసుకుని బయటకు పోవాల్సింది పోయి నా ఇంట్లో తెచ్చేసి నన్నే పిల్లడాలని చూస్తావా? అదే నీ ఉద్దేశం అయితే
నా ఉద్దేశం అది కాదు మిస్టర్. మీ అమ్మగారు ఆదరణ ఆప్యాయత చూసిన తర్వాత మానవత్వ మనిషిగా ఆవిడ సేవ చేస్తూ ఇన్నాళ్ళు ఉండిపోయాను. కానీ మీరు పెట్టే తిండి గురించి కాదు, మీరు చూపించే ప్రేమ గురించి కాదు. ఇదేదో పెద్ద ఇంగ్లీష్ పర్సన్లా ఎగిరిపడుతూ నన్ను తెలివి తక్కువ దద్దమ్మలా జమ కడుతుంటే నేను దద్దమ్మను కాదు పెద్దమ్మను నిరూపించడానికి దీంతో పోటీ పడ్డానే తప్ప మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కాదు, నాకు మొగుడు దొరక్క కాదు. వస్తాను, గుడ్ బై.
Good bye.
నువ్వు గుడ్ బై. గీత, ఎక్కడ నువ్వు వెళ్ళేది? రాధ నిన్ను అవమానించినందుకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను కదా, ఇంకా నీ కోపం తగ్గిపోతే ఎలా? ప్లీజ్ don't go.
No, ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండడానికి నాకేమైనా సిగ్గులేదనుకుంటున్నావా? నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. Good bye.
Geetha, Geetha please.
బాబు కులాసావా?
కులాసండి, రండి.
ఏమా బాగున్నావా?
ఏమ్మా గీత, ఈ పెట్టి నువ్వు ఎక్కడి ప్రయాణం?
అమ్మా, మురళి నాకు అన్యాయం చేశాడమ్మా.
ఏమిటి కొంప తీసి నిన్ను లవ్ చేయడం మానేసి మరొక అమ్మాయిని లవ్ చేస్తున్నాడా?
నోరు మీరా.
అది కదండి, అసలు ఏం జరిగిందంటే, రండి ముందు కూర్చోండి, కూర్చోండి కూర్చోండి అన్నయ్య గారు రండి.
కమింగ్.
అసలు ఏం జరిగిందంటేనండి, ఆ మధ్య మా అమ్మగారికి చాలా సీరియస్గా జబ్బు చేసిందండి. ఆవిడకి ఏదో అనుమానం వచ్చి నేను ప్రేమించిన అమ్మాయి గీతని వెంటనే పిలిపించు చూడాలని అందండి. సరే, నేను వెంటనే వైజాగ్ ట్రంకాలు చేశానండి. అన్నయ్య గారు మీకు కూడా గుర్తుంది, ఆ రోజు మీతో ట్రంకాల్లో మాట్లాడాను.
అవునవును.
ఆ సందర్భంలోనే గీతను గట్టిగా రమ్మని నేను అడిగాను. నోనో, నాకు ఒక్క పిల్లకు పురుడు అయ్యే టైము, పురుడయ్యే వరకు నేను రానందండి. యువతలేమో మా అమ్మగారు గీతను చూడాలని, అవతల గీత రానని, నేనేం చేయాలి చెప్పండి? ఆలోచించి రాధనే అమ్మాయిని గీత అనే పేరుతో ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. ఇంతలో అసలు గీత గారు ప్రవేశించారు. ఈవిడ వచ్చిన దగ్గర నుంచి అసలు గీతకి నకిలీ గీత పోట్లాటాను. అప్పటికే నేను అసలు గీతనే సపోర్ట్ చేస్తూ వచ్చానండి.
ఎంత సపోర్ట్ చేస్తే మాత్రం అలా నా అపార్థం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతా అంటే నేనేం చేయగలను చెప్పండి? అసలు ఇది న్యాయమా? ఇది ధర్మమా?
చూడు బాబు, గీతకు వయసు మాత్రం పెరిగిందే గానీ మనసు మాత్రం ఎప్పుడు పసి మనసే.
మరీ చిన్నపిల్ల వ్యవహారం అండి.
దాని కోపం నువ్వేం పట్టించుకోవద్దు బాబు.
చూడు గీత, నీతో పాటు మేము కూడా ఇక్కడే సెటిల్ అయిపోదామని మేము వస్తే నువ్వు వెళ్ళిపోవడం ఏం బాగాలేదు గీత.
ఓహో, మీరంతా అందుకే వచ్చారనమాట. మీరందరూ కట్టకట్టుకొని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్తాను.
అక్కడ నా గీత వెళ్ళిపోతుంది.
గీత, గీత,
ఏమండి, ఏ అగాత్యం చేసుకుంటుందో ఏమో. పదండి
అవును నిజమే. చూడు బాబు, గీత కోపం ఉత్త తాటాకులమంట. ఎలాగోలా నా చెప్పి త్వరలో నేను తీసుకొచ్చేస్తాగా.
పదండి బాబు,
రాదా.
అలాగే
వచ్చేస్తాం.
తప్పకుండా తీసుకురండి.
అలాగే అలాగే.
అమ్మా వాళ్ళు
వాళ్ళెవరో ఎందుకు వచ్చారో నాకు అన్ని అర్థమైంది. నాకు ఇప్పుడు కావాల్సింది రాధ.
Radha.
అదేరా గీతని పేరుతో పరిచయం చేశావే, రాధ ఎక్కడుంది?
Maya, Maya, Maya.
Yes yes coming please. నువ్వా చెప్పా పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు? ఎన్నాళ్ళు ఎక్కడున్నావు?
ఉద్యోగం కోసం వెళ్ళాను మావయ్య.
అది కాదమ్మా, ఉద్యోగానికి ఇప్పుడు అంత అవసరం వచ్చింది.
అవసరం అంటారేంటి మావయ్య? మీ ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. వైద్యానికి డబ్బు సరిపోవటం లేదు. ఇన్నాళ్ళు నన్ను ఎంతో ప్రాణప్రదంగా పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు నేను ఉద్యోగం చేసి మీకు వైద్యం చేయించడం తప్పంటారా మావయ్య?
తప్పని కాదమ్మా రాధ, ఎలాగైనా నిన్ను ఒక ఇంటిదాన్ని చేయాలనేదే ఏ నా జీవితంలో మిగిలిన ఒకే ఒక కోరికమ్మా. ఆ కోరిక తీర్చుకోవాలని ఆశతోనే ఈ జీవిత భారాన్ని మోస్తున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేసి నాకు వైద్యం చేయిస్తానంటున్నావు. నేనంత స్వార్థపరుని కాదమ్మా, స్వార్థపరుని కాదు. పోన్లే. అవును, నువ్వు వెళ్ళిన పని ఏమైందమ్మా?
ఉద్యోగం దొరికిందంటే దొరికి చేయి జారిపోయింది మావయ్య. అన్నట్లు మీ ఆరోగ్యం ఎలా ఉంది? డాక్టర్ చూస్తున్నాడా?
చూస్తున్నారు,
ఆ మందులు వేసుకుంటున్నారా?
వేసుకుంటూనే ఉన్నా. అవును, ఉద్యోగం దొరకకపోతే తిన్నగా ఇంటికి వచ్చేయచ్చు కదా. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఎందుకున్నావు?
మీ లోపల పదని చెప్తాను. సరే, ఉద్యోగం ఇప్పిస్తారన్నారు కదా అని అతను చెప్పినట్టు వాళ్ళ అమ్మగారి దగ్గర నాకు వచ్చిన యాక్టింగ్ అంతా చేసేసాను.
గుడ్. ఆవిడ మెచ్చుకుందా? ఇంతకీ ఆవిడ పేరేమిటన్నావు?
పార్వతమ్మా.
వాళ్ళ పెద్ద మనం ఫ్యాక్టరీ కూడా ఉంది మావయ్య. ఆవిడగారు కొడుకు అచ్చు నీలాగే ఉన్నాడు. వయసులో ఉన్నప్పుడు మీరు కూడా అలాగే ఉండేవారేమో. మావయ్య, అన్నం దగ్గర నుంచి లేచి వచ్చేసారు. నేనేమన్నా తప్పు మాట్లాడానా?
లేదమ్మా, నువ్వేం తప్పు మాట్లాడలేదు. నాకేదో జ్ఞాపకం వచ్చి భోంచేయబుద్ధి కాలేదు.
అంటే?
నువ్వు అత్తయ్య అని పిలిచానన్నావే ఆ పార్వతమ్మ, ఆవిడెవరో కాదమ్మా, నా భార్య. నువ్వు అత్తయ్య అని పిలిచానన్నావే ఆ పార్వతమ్మ, ఆవిడెవరో కాదమ్మా, నా భార్య. నేను దైవంలో ఆరాధించే నా ప్రాణ స్నేహితుడు అలా చనిపోయాడు. అతని భార్యకు స్థానం కల్పించాలని ఆమెను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాను. అప్పటికే శ్రీధరాస్తిని పాముల్లా చుట్టేసిన తన దాయాదులు ఆమెను వాళ్ళ ఇంటి కోళ్ళగా అంగీకరించలేదు. భర్త పోయిన దుఃఖం ఒకవైపు, ఆశ్రయం లేదన్న బాధ మరోవైపు ఆమెను కృంగదీస్తుంటే నా సొంత తోబుట్టువులు ఆమెను తీసుకెళ్లి ఆశ్రయం ఇచ్చి ఆదరించాను. కొన్నాళ్లకు ఒక ఆడబిడ్డగా నా చేతుల్లో పెట్టి ఆమె కూడా కన్ను మూసింది. ఆ ఆడబిడ్డ ఎవరో కాదమ్మా, ఎవరో కాదమ్మా, నువ్వే.
మావయ్య,
అవునమ్మా, పోగొట్టుకున్న నా స్నేహితుణ్ణి నీలో చూసుకుంటూ బ్రతుకుతున్నాను. నా జీవితంలో కలిగిన విషాదాన్ని నేను చూసుకుంటూ మర్చిపోతున్నాను.
నీ జీవితంలో ఇంత విషాదం, నీ గుండెల్లో ఇంత బరువు ఉందని ఒక్కనాడైనా నాకు చెప్పలేదే మావయ్య.
నా బాధని ఇతరులు పంచడం ఇష్టం లేక.
నన్ను కూడా ఇతరులతో కలిపేశారా మావయ్య?
అవే అది కాదమ్మా నా ఉద్దేశ్యం.
మీ ఉద్దేశం ఏదైనా నా బాధ్యత ఏమిటో ఇప్పుడే తెలుసుకున్నాను.
అంటే
నేను మీ జీవితంలో వెలిగిన కాంతి రేఖనని మీరేగా అన్నారు. మరి ఈ కాంతి రేఖకి మీ జీవితంలోని చీకటిని తరమాల్సిన బాధ్యత కూడా ఉంది కదా.
అంటే
తల్లి తండ్రి లేని నన్ను మీరు చేరతీసి ఇంతవరకు ప్రేమతో పెంచి పెద్ద చేశారు. ఆ రుణం తీర్చుకోవడానికైనా మిమ్మల్ని అత్తయ్యని కలపాలి కదా మావయ్య.
నిప్పుకి ఉప్పుకి పొత్తు కుదర్చడం ఎవరికీ సాధ్యం కాదమ్మా.
మీరిద్దరూ నిప్పు ఉప్పు కాదు మావయ్య. ఒకరు తేనైతే మరొకరు పాలు. ఎటొచ్చి ఈ రెండిని కలిపే మార్గం వెతకాలి.
ఆత్మాభిమానం గల అమ్మాయి ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి ఒక్క నిమిషం పట్టలేదు. కానీ ఇన్నాళ్ళైనా దాన్ని వెతికి తీసుకురావడానికి నీకు కుదరలేదురా.
నన్నేం చేయమంటావమ్మా, నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా కదా. రేపో మాపో ఎక్కడో చోట కనిపిస్తుంది, కాళ్ళు చేతులు కట్టి నీ కాళ్ళ మీద పడేస్తాను, సరేనా?
చాలే, నోర్మోయ్.
సార్.
ఎవడైనా పొద్దునే అసలే తిట్లు తింటే ఇక్కడ.
నేను సార్, మీ శ్రీమతి గారిని తీసుకొచ్చేసాను సార్.
అత్తయ్య,
తీసుకొచ్చేసాను సార్.
బాగున్నావమ్మా? అదేంటి నీతో వచ్చావేంటి నువ్వు? పైగా నేను శ్రీమతి అంటాడేంటి?
భార్యవారండి, ఈయన భార్యని శ్రీమతి అనక ఇంకేమంటారమ్మా?
అబ్బే, వీళ్ళిద్దరికి ఇంకా పెళ్లి కాలేదండి.
పెళ్లి కాలేదా?
ఆహా.
పెళ్ళయిందని పైగా ఈవిడకు కొంచెం పిచ్చని కూడా చెప్పారే.
పెళ్ళంటేనండి ఇవాళ రేపు ఎలాగో పెళ్ళి అవుతుందో అందుకని అయిందని చెప్పేశాను. ఈ పిచ్చి అంటే అమ్మ ప్రతి మనిషికి వ్యాపకం అంత వేరే ఉంటుంది కదా, ఈవిడ కాస్త ఎక్కువ ఉంది అంతే, అందుకని
చిచి. సరే గాని నువ్వు ఇంతకు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఎక్కడికి వెళ్ళింది అని అడగండి, నాకు ఎక్కడ దొరికింది అని అడగండి.
నేనేం మీకు దొరకలేదు. నేను ట్రైన్ దిగి ఇక్కడికే వస్తుంటే స్టేషన్లో నన్ను పట్టుకున్నారు.
పట్టుకోక విడిచిపెడతాను అనుకున్నారా? ఎవరు ఏ ఇంట్లోంచి పారిపోయినా ఇట్టే పట్టేయగలను. అయినా వయసులో ఉన్న ఆడపిల్ల ఇలా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవడం తప్పు కాదు.
ఇలా వెళ్ళలేదండి, ఇలా వెళ్ళింది.
ఇలా వెళ్ళిందా? ఎలా వెళ్ళినా తప్పు తప్పే కదండి.
తప్పనండి మరి.
అఫ్ కోర్స్ నేను ఈ ఊళ్ళో ఉన్నంతకాలం మీరు ఎన్నిసార్లు ఇల్లు విడిచిపెట్టి పారిపోయినా అన్నిసార్లు వెతికి పట్టుకొచ్చి అప్పచెప్పగలను.
చూడండి బాబు, నీ పేరేంటో గాని.
<laughs> నా పేరు డి ముహూర్తం. డి అంటే దుర్.
దుర్రా బర్రా అండి?
అబ్బాబాబా దుర్రేనండి, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు సార్.
సారీ.
డి అంటే దుర్, అది మా ఇంటి పేరు. నా అసలు పేరు ముహూర్తం. వెరసి నా పూర్తి పేరు దుర్ముహూర్తము. ఏమండోయ్, దుర్ముహూర్తం అనగానే ఇదేదో అపశకునం అనుకుని మీ ముఖంలోని కవళికలన్నీ మారిపోయాయి. <laughs> దుర్ముహూర్తము నా పేరు మాత్రమేనండి. నాకు ఎవరు ఎదురుపడ్డా సరే అదంతా మంచి ముహూర్తమే.
సర్లేండి, మీరు చేసిన ఈ సహాయానికి మేమేమైనా.
<laughs> మీరేమి చేయక్కర్లేదమ్మా, నేను చేస్తున్న డ్యూటీకి గవర్నమెంటే నాకు జీతం ఇస్తుంది.
ఆహా.
ఈ ఒంటరి జీవితానికి అదే ఎక్కువ.
అయితే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
పెళ్ళయిందమ్మా, కానీ నా భార్య.
అయ్యో పాపే, దేవుడు చిన్న చూపు చూశాడన్నమాట.
భగవంతుడు చిన్న చూపు చూడలేదమ్మా, భగవంతుడు పెద్ద చూపే చూశాడు. పోలీసు గుండె కాబట్టి తట్టుకున్నాను. నా కథంతా మీరు వింటే మీ ముగ్గురు మనసులు ఐసులాగా కరిగిపోయి నీళ్ళు అయిపోతాయి. నా భార్య నన్ను చిన్న చూపు చూసి నన్ను విడిచిపెట్టి ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
మరి మీరు వెతకలేదా అండి?
వెతికాను బాబు, కానీ నా భార్య కనపడలేదు. అన్ని కేసుల్లోనూ సక్సెస్ అయ్యాను, నా సొంత కేసులోనే ఫెయిల్యూర్ అయ్యాను బాబు.
చాలా విచారిస్తున్నాను.
నువ్వు ఉండు బాబు. అమ్మా, మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి. ఆడపిల్ల మగపిల్లవాడు ఒకళ్ళొకరు చూసుకుని అర్థం చేసుకుని అగ్నిసాక్షిగా పెళ్ళాడి భార్యాభర్తలు ఎందుకు అవుతారు? చిలకా గోరింకలాగా ఉంటూ నలుగురు బిడ్డలను కానీ హాయిగా సంసారం చేసుకోవాలనే కదా. మరి అలాంటప్పుడు ఆ భార్య హఠాత్తుగా ఆ భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆవిడ ఏమంటారో చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
మీరు చెప్పలేరు. ఈ విధంగా ఇప్పటి వరకు నా చేతి మీదుగా వంద కేసులు పూర్తి చేశానమ్మా.
పోనీలేండి, ఆ పుణ్యం మిమ్మల్ని మీ భార్యతో కలుపుతుంది.
ఎంత చల్లని మాట చెప్పి ఆశీర్వదించారమ్మా. మీ నోటి మాట ప్రకారం నా భార్య నాకు దొరికితే వెంట పెట్టుకుని మీ దగ్గరికి తీసుకొస్తానమ్మా మీ ఆశీర్వాదం పొందటానికి. వస్తానమ్మా, వస్తాను బాబు.
చాలా thanks.
పర్వాలేదు.
కాఫీ.
సారీ రాధ, ఆ రోజున అనుకోకుండా క్లబ్లో నీ మీద ఆవేశపడినందుకు చాలా బాధపడుతున్నా.
మనలో మనకి సారీ ఎందుకులే బావా,
బావా ఇదేమిటి, ఏమిటి కొత్త మలుపు?
మలుపు కొత్తదే అయినా వరస పాతదిలే బావా.
అరే మళ్ళీ బావంటుంది.
బావని బావా అనకుండా పాల్కోవా అంటారా?
ఇదిగో,
మీ అమ్మగారు నాకేమవుతారు? అత్తగారు అవుతారు. ఆ లెక్కన మీరేమవుతారు?
అవును నాకు తెలియగలుగుతానా, నీకేమైనా బావ పిచ్చి పట్టిందా? ఏదో ఆపద్ధర్మం కొద్దీ నా ప్రియురాలుగా నటించమంటే పర్మనెంట్ గానే సెటిల్ అయిపోతావేంటి?
మన ఇద్దరం ఫ్యామిలీని పుట్టప్ చేసేదాకా ఇలా సెటప్ అవక తప్పదు బావా.
బావా బావా పాల కోవా. అవును, ఇందాక నుంచి చూస్తున్నాను, కోరి రమ్మన్నాను కదా అని కొరివి దెయ్యమే ఇల్లంతా గంతులేస్తావా? ఇదిగో, నీకు నా డబ్బు మీద ప్రేమ అయితే నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇచ్చి ముఖాన్ని కొడతాను.
బావా మరదల మధ్య ఉన్న శృంగారం బంగారంతో సమానం.
బావా
నాకు మీరు కావాలి కానీ మీ డబ్బెందుకు బావా?
మళ్ళీ బావా గేవా అన్నావంటే గోబ గుయ్యమంటది, పళ్ళు రాలిపోతాయి, పళ్ళు కట్టించుకోవాల్సి వస్తుంది.
ఏ ఎందుకు రాలాలి?
ఏ ఎందుకు రాలకూడదు?
ఏంటి మీ నాన్నగారు నాకు మావ అయినప్పుడు మీరేమవుతారు?
ఎత్తుకు వేస్తే రెండు అవుతారు.
ఆ
ఇందాకేమో మా అమ్మ సైడ్ నుంచి వరుస కలిపావు, ఇప్పుడేమో మా నాన్నగారి సైడ్ నుంచి వరుస కలుపుతున్నావు. ఏంటి నాటకం?
నేను నాటకాలు ఆడటం లేదు, సినిమాలు డైరెక్ట్ చేయట్లేదు.
ఓ డైరెక్ట్ అయిపోయేది ప్రొడ్యూసరేగా.
నన్ను పెంచి పెద్ద చేసింది మీ నాన్నగారు అన్నమాట అక్షరాలు నిజం.
ఏం కోతలండి, బ్రహ్మాండమైన కోతలు. కన్న బిడ్డను నన్ను పెంచి పెద్ద చేయలేకపోయినా ఆ పెద్ద మనిషి ఈ గారిని పెంచి పెద్ద చేశాట. ఇగో నువ్వు చెప్పే పిచ్చి మాటలు నమ్మడం నేనే వెరివాణి కదా కురదాను.
నాన్నగారు ఏమయ్యారమ్మా అని ఎప్పుడైనా మీ అమ్మగారిని అడిగారా?
ఒక్కసారి కదా వంద సార్లు అడిగాను.
ఏం చెప్పారు?
ఏం చెప్తుంది? ఆవిడ గారి మీద ఆయన అలిగి ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాట, అంతే.
అంటే కొంతవరకు నిజం చెప్పారన్నమాట. సరే, మిగిలిన నేను చెప్తాను వినండి.
చెప్పు.
మిమ్మల్ని కన్న మీ నాన్నగారే నన్ను పెంచి పెద్ద చేశారు. నన్ను మీ గర్ల్ ఫ్రెండ్ గా నాటకం ఆడమని అడిగిన రోజున మా మామగారి పోలిక నేను మిమ్మల్ని చూసి మీ ఇంటికి వచ్చాను. అత్తయ్య గారి మెడలో తాళి పట్టుంది. మామయ్య గారు ఎక్కడున్నారు అత్తయ్య అని అడిగినప్పుడు ఆవిడ పొందిన కలవరం చూశాక నా అనుమానం బలపడింది. ఇంటికెళ్ళి మామయ్యని అడిగి నిజానిజాలు తెలుసుకున్నాను. నేను చెప్పిన దాంట్లో నిజమే ఉందో అబద్ధమే ఉందో తెలుసుకోవాలనుకుంటే నాతో పాటు మీరు మా ఇంటికి రండి.
All right.
నమస్కారం డాక్టర్ గారు.
ఓహో, దుర్ముహూర్తం గారా?
డి ముహూర్తం. డి అంటే దుర్, దుర్ మా ఇంటి పేరు, ముహూర్తం నా అసలు పేరు, దుర్ముహూర్తం.
కూర్చోండి కూర్చోండి. మీకు కూడా మాట పనబడిందా?
పోలీసులకు మాత్రం జబ్బులు రావా?
ఏంటి మీ కంప్లైంట్?
ఏమీ లేదండి. నేను రాత్రిపూట ఎక్కడ పడుకుంటానండి?
మంచం మీద.
అవును కదా, మరి తెల్లారి లేచేసరికి ఎక్కడ ఉండాలండి?
మంచం మీదే.
అవును కదా, అది ఏమిటోనండి, తెల్లారి లేచి చూసుకునేసరికి నేల మీద ఉంటున్నానండి.
అంటే మీరు చంటి పిల్లల మంచం నుంచి కింద పడుతున్నారన్నమాట.
బాలేవారే, కింద పడ్డానికి దుర్ముహూర్తం అంటే ఎవరు అనుకున్నారు? అగ్గి రవ్వ.
మరి నేల మీద ఎలా ఉంటున్నారండి?
ఎవరో నన్ను కావాలని కిందకు తోసేస్తున్నారేమోనని నాకు అనుమానం అండి.
ఓహో, అంటే గాలి ధూళి దెయ్యం అని మీ అనుమానమా?
అయితే అయి ఉండొచ్చు.
అయితే మీరు నా డిపార్ట్మెంట్ కాదు, మా ఆవిడ డిపార్ట్మెంట్. ఆవిడ భూత వైద్యం, భానుమతి, చేతబడి వీటిలో స్పెషలిస్ట్. అక్కడికి వెళ్ళి తాయెత్తు కట్టించుకోండి, వెళ్ళండి.
అలాగే.
రా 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 రా.
నమస్కారం డాక్టర్ గారు.
ఎలా ఉంది జ్వరం? మాత్రలు సరిగ్గా వాడుతున్నా?
వాడుతున్నాను సార్.
నాలుగు చూపించు. అబ్బా, ఆ జ్వరదాకెళ్ళి ఎందుకయ్యా నీ జ్వరాన్ని తోడు? మీ
ఎంతకాలానికి కనిపించావు చిట్టి, ఇంక నేను ఎప్పుడు అలా ప్రవర్తించను. ఇంటికి వెళ్ళరా.
అయ్యో, నేను చిట్టి కాదు, నా పేరు తులసిదళం.
తోసేటలోని పేరు మార్చుకున్నంత మాత్రాన పెళ్ళాన్ని గుర్తుపట్టలేనంత గుడ్డివాడు అనుకున్నావా చిట్టి? ఇంటికి వెళ్తారా?
అయ్యో, నేను పెళ్ళం కాదయ్యా బాబు, నా చెయ్యి వదులు.
ఇదిగో, నా మీద నీ కోపం ఉంటే ఉండొచ్చు కాక, పెళ్ళాన్ని కాదని మాత్రం ఉండకు. నువ్వు నా పెళ్ళాం కాదని నా కళ్ళలో చూసి చెప్పు.
కళ్ళలో చూసి చెప్పడం అంటే నీకు బుద్ధుందా లేదా? నేను నీ పెళ్ళం కాదు, నా చెయ్యి వదులు.
ఆ పాలు నా పెళ్ళాన్ని చిట్టి, నా పెళ్ళాన్ని చిట్టి,
కాదు, అయ్యో వదలయ్యా బాబు.
అది నా పెళ్ళాం, పైగా నీ పెళ్ళాం అంటావా? She my own wife. తోసేదాం.
అబ్బా కాదా, ఇది నా పెళ్ళాం
నీకేమైనా పిచ్చి పట్టిందా?
Yes yes, you are correct. ఈయనకి నిజంగానే పిచ్చి పట్టింది, విశాఖపట్నం పంపాల్సిందే.
అంటే నన్ను పిచ్చాసుపత్రులు చేరమంటావా?
ఆ
ఇదిగో డాక్టర్, నిన్ను ఏకంగా రాజమండ్రి పంపించేస్తాను, జాగ్రత్త.
రాజమండ్రికా అంటే సెంట్రల్ జైలుకా?
అవును.
నేను ఏ ఏ ఏ నేరం చేశాను పంపుతావా?
ఏమి నేరం చేశావు అని అడుగుతున్నావా? నువ్వు డాక్టర్ అయ్యుండి రావణాసురుడు సీతమ్మ వారిని చెరబట్టినట్టు నా పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో చెరబడ్డం నేరం కాదు? ఇదిగో చిట్టి, జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా ప్రవర్తించరు. మన ఇంటికి వెళ్దాం.
అయ్యో వదలయ్యా బాబు, చిట్టి కాదు పొట్టి కాదు, ఏమిటండి అలా చూస్తూ నిలబడ్డారు? ముందు వెళ్ళి పోలీసులు పిలిపించండి.
ఈయనే ఓ పోలీసు, ఇంకే పోలీసుని పిలవనే. పురజనుల పెళ్ళాల్ని పరజనులు ఎత్తుకుపోతే పోలీసుని పిలుస్తాం, కానీ పోలీసు ఆయనే వచ్చి నా పెళ్ళాన్ని ఎత్తుకుపోతుంటే ఇంకెవరిని పిలవనే? నాయనా దుర్ముహూర్తం, నీకు కావాలి అంటే నా థర్మామీటర్ తీసుకో, లేకపోతే నా స్టెథస్కోప్ తీసుకో, అంతేగాని నా పెళ్ళామే నీ పెళ్ళాం అంటావేంటయ్యా?
బాబు డాక్టర్ గారు, మీకు కావాలంటే అలాంటి ఒక అరడజన్ కొని పెడతాను, కానీ నాకు కావాల్సింది మాత్రం నా చిట్టి.
అయ్యో మళ్ళీ చేయబట్టుకున్నాడండి బాబు.
ఇంటికి వెళ్తాను.
తులసిదళం నా పెళ్ళాం, తులసిదళం నా పెళ్ళాం.
చిట్టి నా పెళ్ళాం, చిట్టి నా పెళ్ళాం అయ్యా.
ఒరే ఒరే సుబ్రహ్మణ్యం, ఇలా రా.
ఏమండి ఏమండి
ఈవిడ గారు నా పెళ్ళాం కాదో తేల్చి చెప్పు.
గారు అయ్యగారు భార్యనండి.
కొట్టానంటే తలకాయి కొబ్బరికాయలాగా పగిలిపోతుంది. ఈవిడి గారు ఆయన పెళ్ళామని ఏమిటి సాక్ష్యం?
సాక్ష్యం?
అవును,
ఇప్పుడే వస్తాను, ఇప్పుడే వస్తాను.
లోపలికి వెళ్ళిపోయాడు కానీ ఈ లోపల మన ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యో, నీకేమైనా పిచ్చి పట్టిందా? వదలవే బాబు.
ఇదిగో ఇదిగో, మేమిద్దరం మొగుడు పెళ్ళాలమే అంటే అనుకున్న ఏకైక సాక్ష్యం మా పెళ్లి ఫోటో చూడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ పదో తారీఖున హైదరాబాద్ దోమల్గూడలో మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం.
ఆశ్చర్యంగా ఉంది, నా భార్య మీ భార్య ఇద్దరు ఒకే పోలికలు ఎందుకుంటారబ్బా?
ఎందుకుంటారంటే ఆ బ్రహ్మదేవుడు ఒకే పోలికలతో రెండు బొమ్మలను తయారు చేసి ఒకటి నీ కంట కట్టాడు, ఇంకోటి నా కంట కట్టాడు. అది
కరెక్ట్ అయి ఉండొచ్చండి. తులసిదళం గారు, పొరపాటు జరిగిపోయింది, ఏమనుకోకండి. నేను అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసి వెళ్తూ ఉంటానండి.
ఎందుకెందుకు?
ఎందుకంటే పారిపోయిన నా భార్యని మీ భార్య ముఖంలో చూసుకుంటాను.
వీధిలోంచే చూడు, ఇంట్లోకి మాత్రం రాకు.
అలాగేనండి, వస్తానండి, వస్తానండి.
రండి, ఇదే మా ఇల్లు.
ఇదేమిటి తాళం సంగతి?
మామ ఎక్కడికి వెళ్ళారు? ఆ బాబాయ్, మామ ఎక్కడికి వెళ్ళారు మీకు తెలుసా?
అమ్మా వచ్చావా అమ్మా? నిన్నెత్తుకుంటూనే మీ మావయ్య పట్నం వెళ్ళాడమ్మా. ఈ అబ్బాయి ఎవరు? నీ చిన్నప్పుడు మీ మావయ్య ఊరొచ్చిన కొత్తలో అసలు ఇలాగే ఉండేవాడమ్మా.
మామయ్య దగ్గర బంధు, ఆయన కలవడానికి ఇక్కడికి వచ్చారు.
అలాగా, వస్తానమ్మా.
చూసావు రాధ, ఎంతకాలానికైనా మా నాన్నగారిని కలుసుకోగలుగుతున్నా అని ఎంతో ఆనందంతో వచ్చాను. కానీ అది ఇప్పుడు సాధ్యపడలేదు. బహుశా మేము కలుసుకోవడం ఆ భగవంతుడికి ఇష్టం లేదేమో.
ఇష్టం లేకపోతే మిమ్మల్ని నన్ను ఎందుకు కలుపుతాడు? మనిద్దరం కలవడం విడిపోయిన మీ అమ్మా నాన్నని కలపడానికే. నేను నన్ను వెతుక్కుంటూ మామయ్య పట్నం వెళ్ళారని బాబాయ్ చెప్పారు కదా, పదండి మనం అక్కడికే వెళ్దాం.